ఇస్సాకు ఎవరిని దీవించాడు? ఎవరిని దీవిద్దామనుకున్నాడు? ఏశావుని. ఇప్పుడు క్లియర్ కదా మనకి ఇంతవరకు. యాకోబు దీవించబడ్డాడు, ఏశావు దీవించబడ్డాడా? దీవించబడలా కదా. యాకోబు దీవించబడ్డాడు, ఏశావు శపింపబడలేదు, దీవించబడలేదు. సరేనా? ఓకే, అంతవరకు తెలుసు కదా. రాజు ఎవరయ్యారు? సౌలు కాదు, ఏశావు రాజు అయ్యాడు తెలుసా. యాకోబు ఎందుకు అవలా? ఒక దేశం అంతటి మీద దేవుని చేత ఆశీర్వదించబడలా. ఇతను దేవుని చేత ఆశీర్వదించబడినోడు దేశమంతటి మీద రాజయ్యాడు. అండ్ ఏశావుకు కూడా 12 మంది సంతానం ఉన్నారు. ఏశావు కుమారులందరూ కూడా రాజులయ్యారు. అర్థమైందా? యాకోబు ఏం చేస్తున్నాడు? యాకోబు ఏం చేస్తున్నాడు? దేవుని ఆశీర్వాదం పొందుకున్నవాడేమో గొర్రెలు కాసుకుంటున్నాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించాడని ఒక అధ్యాయం అంతా ఇంత బారున ఆశీర్వదించాడు ఇస్సాకు. ఇతనేమో గొర్రెలు కాసుకుంటున్నాడు, అది కూడా సొంత గొర్రెలు కాదు, మామ గొర్రెలు. మరి నెల నెల జీతం వస్తుందా అంటే జీతం సరిగ్గా ఇవ్వటంలా, నెల నెల జీతం సరిగ్గా రావటంలా, కష్టపడి పని చేస్తున్నాడు, గొర్రెలు సొంత గొర్రెలు కాదు. కోరుకున్నామని పెళ్లి చేస్తాడంటే అది కూడా చేయటంలా. మోసపోతూ ఉన్నాడు, అణగదొక్కబడుతూ ఉన్నాడు, అభివృద్ధి చెందటం లేదు. అన్ని రకాలుగా యాకోబుని చూస్తే దరిద్రుడిగా ఉన్నాడు. ఈ మాట ఖచ్చితంగా అనొచ్చు. ఎందుకంటే 21వ సంవత్సరంలో లాబాని ఇంటి నుంచి వచ్చే ముందర దేవుడు బ్లెస్సింగ్ ఇచ్చాడు. 20 సంవత్సరాలు ఆయన దగ్గర చాకరీ చేస్తూనే ఉన్నాడు. 20 సంవత్సరాలు చాకరీ చేస్తుంటే 20 సంవత్సరాలు గొర్రెలు కాస్తూ ఉంటుంటే గొర్రెలు అభివృద్ధి చెందుతున్నాయి. ఆయన గొర్రెలన్నీ అభివృద్ధి చెందుతుంటే అన్ని నాయే అంటున్నాడు, అన్ని నాయే అంటున్నాడు. యాకోబు మరి నాకేందంటే నీ కూతుర్ని ఇస్తానన్నాగా, ఇక ఏ నోరు మాట్లాడటంలా, కూతుర్ని ఇస్తా అన్నాడు కదా అని చెప్పి మెలకుండా ఉన్నాడు. 7 సంవత్సరాలు అయిపోయింది. ఆయన ఇష్టపడిన అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాడు. అయ్యో లబోదిబోం అంటే ఇంకో 7 సంవత్సరాలు పని చేయలేదు అన్నాడు. యాకోబుకి అర్థమైంది, ఇద్దరే కూతుళ్ళు కదా, ఈసారి మోసం చేసే అవకాశం లేదు, ఖచ్చితంగా ఈసారి ఇష్టపడిన అమ్మాయిని ఇస్తాడు కాబట్టి 7 సంవత్సరాలు కదా 14 సంవత్సరాలు చేస్తానన్నాడు. మొత్తం కలిపి 21 సంవత్సరాలు అయింది. ఆఖరి వరకు జీతాలు సరిగ్గా ఇవ్వటంలా, గొర్రెలు లేవు, ఇంట్లో అనుకోని ఆమె ఒక ఆమె, అనుకున్న ఆమె ఒక ఆమె, ఇద్దరు కలిసి కొట్టుకుంటున్నారు జుట్లు పట్టుకొని. ఇంటికి వెళ్ళాలంటే భయం, మనశ్శాంతి లేదు, సమాధానం లేదు. ఈయన యెహోవా ఆశీర్వాదం పొందాడంట. ఇప్పుడు నేను మీకు చెప్తుంది అర్థమవుతుందా? నిరంతరం పోరాటం. 35వ అధ్యాయం, 30th chapter, 31st chapter మీరు తీసి చదవండి. నిరంతరం పోరాటమే. రాహేలు వచ్చి చొక్కా పట్టుకుంటుంది, నువ్వు నాకు పిల్లల్ని ఎందుకు గనం అంటది. ఓరి నాయన, నేనేమన్నా దేవుణ్ణా నీకు పిల్లల్ని ఇవ్వటానికి? నువ్వు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థన చేసుకోపో అంట. లేయాకేమో పిల్లల మీద పిల్లలు పుడుతున్నారు. లేయాక పుట్టమే కాదు, లేయా దాసికి కూడా పుడుతున్నారు. అంత గందరగోళంగా ఉంది ఇంట్లో, అంతా భయంకరమైన పరిస్థితి. మళ్ళా ఈయన 14 సంవత్సరాలు 21 సంవత్సరాలు కోరుకొని చేసుకున్నామే పెద్ద గయ్యాళి గంప అల్లాడేస్తుంది, ప్రాణము విసుగునంతగా అల్లాడేస్తుంది, చచ్చిపోదాం అనుకుంటున్నాడు. ఇది యెహోవా ఆశీర్వాదం పొందుకున్న ఆయన ఇంటి పరిస్థితి. ఇది ఆశీర్వాదం అంటారా? అంటారా మీరు? సరే, యెహోవా ఆశీర్వాదం పొందుకోలేదు చూసారా, వాడి పరిస్థితి ఏందయ్యా అంటే రాజు అయిపోయాడు. ఒక దేశమంతా ఎదోము పేరు పెట్టుకున్నాడు, దేశానికి ఆయన పేరు పెట్టుకున్నాడు. మనకు చెప్తారే భారతదేశానికి భరతుడనే రాజు ఉండేవాడని. అట్ట ఎదోము అంటే ఏశావు పేరు, దేశానికి ఆయన పేరు. కుమారులంతా రాజులు, ఫుల్ మనీ, సర్వెంట్స్. యాకోబు దగ్గరికి రావటానికే 400 మందిని తీసుకొని వచ్చాడు. యాకోబు వస్తున్నాడంటే కలుసుకోవడానికి, ఏసేయడానికైనా కావచ్చు, గిఫ్ట్ ఇవ్వడానికైనా 400 మందిని తీసుకొని వస్తున్నాడు. సర్వెంట్స్, పనిచేసేవాళ్ళు ఆయన కింద. ఇప్పుడు ఈయన ఆశీర్వాదం పొందాడు, ఈయన ఆశీర్వాదం పొందాడా? చెప్పండి. యాకోబుది ఆశీర్వాదం అంటారా, ఏశావుది ఆశీర్వాదమా? రాజు అవటం ఆశీర్వాదమా, కూలిగా ఉండటం ఆశీర్వాదమా? సరే చెప్పలేకపోతున్నారు. పొరపాటును మనల్ని కూలోళ్ళని చేస్తాడేమో దేవుడు, ఇది ఆశీర్వాదం అంటే అవన్నీ మన నెత్తి మీదకి వస్తాయేమో, అసలే మనం బాధపడతానే ఉన్నాము కదా. యాకోబుది ఆశీర్వాదం అంటున్నాడు దేవుడు, ఏశావుది ఆశీర్వాదం కాదంటున్నాడు.
ఎదోము దేశము పేరు పెట్టుకున్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి, ఇందాక చెప్పానే, ఒకడు తను ఆశీర్వదించబడినట్టుగా, ఒకడు తను పిలవబడినట్టుగా తనకు తాను చెప్పుకొని విస్తరించవచ్చు, కానీ అది ఎక్కువ కాలం నిలబడదు, అది నిలబడదు. అది దేవుడు చెప్తుంది. పైనుంచి దిగి వచ్చేది ఏదైనా, దేవుని నుంచి దిగి వచ్చేది ఏదైనా ఒకటి స్థిరమైనది. హల్లెలూయా. స్థిరమైనదై ఉంటుంది, పరిపూర్ణమైనదై ఉంటుంది, సంపూర్ణమైనదై ఉంటుంది, స్థిరమైనదై ఉంటుంది, మూడోది శ్రేష్టమైనదై ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటండి ఒకటి స్థిరమైందంటే చెప్తాను నేను. ఎదోము ఆ దేశానికి తన పేరు పెట్టుకున్నాడు కదా. ఈ రోజున మీరు మ్యాప్ పాయింటింగ్ తీసి ఎదోము దేశం ఎక్కడుందో చూపించండి. ఎదోము అన్న పేరుతో దేశం ఉందా? ఏమైంది? ఇజ్రాయేల్ అన్న పేరుతో దేశం ఉందా? యాకోబు పేరేగా ఇజ్రాయేలు. భూమి నిలిచి ఉన్నంత వరకు భూమి మీద ఇజ్రాయేల్ అన్న పేరు నిలిచి ఉంటుందా? అది స్థిరమైందంటే. హల్లెలూయా. అప్పటికి ఏశావు గొప్పోడిగా కనపడుతున్నాడు. వాళ్ళిద్దరూ ఎదురెదురు కనపడినప్పుడు ఈయనేమో కూలివాళ్ళలాగా, ఆయనేమో రాజులాగా కనపడుతున్నాడు. అప్పటికి మాత్రం ఏశావు గొప్పతనం కలిగి ఉన్నట్టు కనపడుతున్నాడు. నేను రాజును అంటున్నాడు. కానీ మరి తర్వాత తరం దగ్గరకు వచ్చేటప్పటికి ఎదోము అన్న పేరు కనపడటంలా. పైనుంచి దిగి వచ్చేటటువంటి ఆశీర్వాదము మొదట స్థిరమైనదై ఉంటుంది. యాకోబు రాసిన పత్రికలో ఈ విషయాలు చెప్తాడు. రెండోది సంపూర్ణమైనదై ఉంటుంది. సంపూర్ణత, పర్ఫెక్ట్ అంటాడు. సంపూర్ణత అంటే పర్ఫెక్ట్. దేవుడి నుంచి వచ్చేది ఇంపర్ఫెక్ట్ ఉండదు, పర్ఫెక్ట్ ఇస్తాడు దేవుడు. ఏదేమో ఏశావుకు కూడా కుమారులు పుట్టారు, వాళ్ళు కూడా రాజులు అవుతున్నారు. యాకోబుకి 12 మంది కుమారులు పుట్టారు కదా, 12 గోత్రాలు. యాకోబు యొక్క సంతానం అంతా పరిపూర్ణం, పర్ఫెక్ట్. ఎలా అయిందంటారు? ఎలా అయిందంటే యాకోబు గర్భంలోంచి యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? ఏశావు నేను ఈ ప్రాంతానికి రాజుని అంటాడు. అవునా? యేసుక్రీస్తు ప్రభు ప్రపంచానిక, సృష్టి యావత్తుకు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు ఎవరి గర్భంలోంచి వచ్చాడమ్మా?
పర్ఫెక్ట్, పరిపూర్ణమైన గిఫ్ట్ నీకు ఇస్తాడు దేవుడు ఎప్పుడు, అసంపూర్ణమైంది కాదు. కనుక తొందరపడొద్దు, పరిగెత్తొద్దు, ముందుకు పరిగెత్తి లాక్కోవడానికి ప్రయత్నం చేయొద్దు. మూడోది, శ్రేష్టమైంది దేవుడు ఇస్తాడు. ఏదైనా కానీ మనం కోరుకునేది ఎట్లా ఉంటుంది? మన దృష్టితో వెలుచూపుతో చూస్తాం. వెలుచూపుతో చూసి లోతు సొదొమ గొమొర్రా ప్రాంతము చాలా బ్రహ్మాండంగా ఉంది అనుకొని వెళ్ళిపోయాడు. వెళ్తే ఏమైంది? సొదొమ గొమొర్రాలో దేవుని శాపము ఆ ప్రాంతం మీద ఉంది. మా జాగ్రత్తగానండి, నీ దృష్టికి ఒకటి మంచిది అనిపించవచ్చు, నీ దృష్టికి ఒకటి శ్రేష్టమైంది అనిపించవచ్చు. ఇది నేను తీసుకుంటే హాయిగా ఉంటుంది, చక్కగా ఉంటుంది అని నీకు అనిపించవచ్చు. కానీ అది ఒకవేళ శాపగ్రస్తమైంది అయితే అది నీకు తెలియదు. అందుకనే మనం ఏం అడగాలి తెలిసిన? ప్రభు దగ్గరికి వెళ్ళి అడగాలి, ప్రభువా నీకు ఇష్టమైన దాన్ని నాకు ఇవ్వు. హల్లెలూయా. నీకు ఇష్టమైన దాన్ని. అది యాకోబు అడిగాడు. యాకోబుని ఒక తెల్లవారుజామున ప్రభువు దర్శించినప్పుడు యాకోబు ఆయన కాళ్ళు పట్టుకొని పోరాడుతున్నాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను పోనివ్వను అంటున్నాడు. గమనించండి, అప్పటికే యాకోబుని వాళ్ళ తండ్రి ఆశీర్వదించాడు కదా. యాకోబుని ఆశీర్వదిస్తే ఆయనకేమర్థమైంది? మనుష్యుడు ఆశీర్వదించిన ఆశీర్వాదం కాదు, నిజమైన ఆశీర్వాదం దేవుని దగ్గర నుంచి రావాలి. నా జీవితంలో కనపడటంలో ఆశీర్వాదం. జాగ్రత్తగానండి, మన జీవితంలో చాలా సొమ్ము ఉండొచ్చు, మనశ్శాంతి లేకపోతే చాలా చుట్టూ చాలామంది ఉండొచ్చు, కానీ నీ లోపల నీకు ఒంటరితనం ఉంటే. అందుకనే అంటారు కదా, you can buy a good bed, మంచి పరుపును నువ్వు కొనుక్కోవచ్చు, కానీ ఏం కొనుక్కోలేవు? నిద్ర కొనుక్కోలేవు. పరుపు కొనుక్కోవచ్చు, నిద్ర కొనుక్కోలేవు కదా. ఇవన్నీ తాత్కాలికమైనటువంటివి. యాకోబుకి అది అర్థమయ్యి దేవుడు పాదాలు పట్టుకొని కాళ్ళు పట్టుకొని పెనుగులాడుతున్నాడంట, నీవు నన్ను నిజముగా ఆశీర్వదిస్తే తప్పనిచ్చి నేను నిన్ను వదిలిపెట్టను. పెట్టి ఒక్కడిచ్చాడు, కుడి జబ్బ ఇరిగిపోయింది, ఎముక ఇరిగిపోయింది. అయినా యాకోబు వదిలిపెట్టడంలా. దేని కొరకు? శ్రేష్టమైన ఆశీర్వాదం కొరకు.